కొట్టినారా?
కొట్టినాము.
దానివల్ల మనకి ఏమైనా లాభాలు ఉన్నాయా?
ఇది వేరు వ్యవస్థ, ఏరు వ్యవస్థ బాగా చొచ్చుకొని పోయి భూమిలో ఉండే పోషకాలతో లాగేదానికి బాగా పనిచేస్తుంది ఇది. ఇక్కడే కొంచెం బాగుంటుంది. మేము నారు పైనే స్ప్రే చేసి రైతులకు ఇస్తాము. నారు తీసుకొని పోతారనంగా మేము ముందే కూడా కొట్టింటాము. రైతులు తీసుకొని పోయేటప్పుడు కూడా స్ప్రే చేసి ఇస్తాము. భూమిలో వాళ్ళు నాటుకున్నప్పుడు ఏరు వ్యవస్థ బాగా భూమిలోకి పోయి ఇబ్బంది లేకుండా, నారు చనిపోకుండా, భూమిలో ఉండే పోషకాలతో బాగా లాక్కుండేదానికి ఇది మొక్కకు బాగా బూస్ట్ మాదిరి పనిచేస్తుంది.
సో మీరైతే రైతులకు వాలాగ్రో వారి రెడిఫార్మ్ సిఫారసు చేస్తాం.
మేము చెప్తాం. మామూలుగా మా రైతులకంతా కూడా నేను చెప్తా, ఫస్ట్ నువ్వు నారు నాటేస్తా ఉన్నట్లే ఇది కొద్దిగా లైట్గా స్ప్రే చెయ్యి, నీకు ఓపికంటే బకెట్లో కలుపుకొని మొక్కలకు పోయి చాలా మంచిది అని కూడా మేము చాలా మందికి రైతులు కూడా చెప్పినా, ఆ వాడిండే రైతులు కూడా వచ్చి చెప్పినారు, మంచి రిజల్ట్ బాగుందన్న, బాగా మొక్కలు చనిపోలేదు, బాగున్నాయి హెల్తీగా అని రైతులు కూడా వచ్చి చెప్పినారు.
సిఫారసు చేస్తారు. తెలుసు. Thanks.
నేను ముందు మామూలుగా వాడుతూ ఉన్నాను, నేను బాగుంది.
Thanks.